Hi friends, welcome to U F J channel. Friends, మనకి ఎస్ఎస్సి జీడీ ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళకి నార్మలైజేషన్ తర్వాత మనకి ఎన్ని మార్క్స్ యాడ్ అయిపోయాయి, ఎన్సీసీ వాళ్ళకి ఎన్ని మార్క్స్ యాడ్ అయిపోయాయి, మనకు వచ్చిన మార్క్స్ ఎన్ని, రా స్కోర్ ఎంత, మనకి ఆఫ్టర్ నార్మలైజేషన్ ఎంత, ప్రతిదీ కూడా మనమైతే స్కోర్ కార్డ్ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి అనే ప్రతిదీ స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఎవరైతే ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ క్వాలిఫై అయిపోయారో, రన్నింగ్ కోసం కనుక మన యొక్క యూఎఫ్జే కోచింగ్ సెంటర్కి రావాలనుకుంటే మీరు త్వరగా రావడానికి ట్రై చేయండి. లగేజ్తో రావాలి, మీరు జాబ్ కొట్టుకొని వెళ్ళిపోవాలి, అలా ఉంటుంది మనం ఇచ్చేటువంటి ట్రైనింగ్ మొత్తం కూడా. సో బేసిక్గా నుంచి మీకు హయ్యర్ లెవెల్ అడ్వాన్స్ వరకు ఉంటుంది. మీరు త్వరగా వస్తే మీకు ఎటువంటి పెయిన్స్ అన్ని కూడా రిలీఫ్ చేసుకొని పర్ఫెక్ట్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. విదిన్ ఇన్ టైంలో కాకుండా మనమైతే ఇంకా బెస్ట్ టైమింగ్స్లో కొట్టడానికి మనమైతే మన దగ్గర కోచింగ్ అయితే ఎవ్రీ డే కూడా మార్నింగ్ ఈవినింగ్ రెండు సెషన్స్ ద్వారా అయితే కంటిన్యూ చేస్తున్నాము. ఫుడ్ అండ్ అకామిడేషన్ ఉంది, ప్రతిదీ అన్ని అందుబాటులో ఉన్నాయి. ఒకసారి వచ్చాక మెడికల్ చెకప్ చేశాక మాత్రమే మనమైతే మనము అడ్మిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్స్ అయితే విజిట్ చేయండి. ఇప్పుడైతే స్టెప్ బై స్టెప్ మన స్కోర్ కార్డ్ ఎలా చెక్ చేసుకోవాలి అనేది ప్రతిదీ చెప్తుంటాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనకి సర్వర్ బిజీ అయితే వస్తుంది స్టార్టింగ్లో, అటువంటిది నేను ఫేస్ చేశాను కాబట్టి మీరు ఇప్పటికిప్పుడే కాకుండా కొంచెం నిదానంగా అయితే చూసుకోండి. ప్రొసీజర్ అయితే నేను చెప్తాను.
మీరు ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి స్కోర్ కార్డు తెలుసుకోవాలంటే మీరు క్రోమ్ బ్రౌజర్కి వచ్చేసి మీరు యూఎఫ్జేయుఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి అయితే వచ్చేసేయండి. ఇలా వచ్చేసాక మీరు పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ సంబంధించినటువంటిది ఫిజికల్ డేట్స్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ప్రతి ఒక్క అప్డేట్ అయితే ఇక్కడైతే వస్తుంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ప్రతిదీ కూడా అయితే ఉంటాయి. ఆన్సర్కి ఎవరైతే చెక్ చేసుకోకపోతే చెక్ చేసుకోవచ్చు, మీ ర్యాంక్ ఐక్యూ చెక్ చేసుకోవచ్చు, రిజల్ట్ సంబంధించినటువంటి పీడిఎఫ్ కట్ ఆఫ్ ఇవన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాయి. ఈ లిస్టులలో ప్రతిదీ కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కట్ ఆఫ్ సంబంధించింది కూడా ఇచ్చాము. స్కోర్ కార్డు ఉంది కదా, ఇక్కడ క్లిక్ here పైన క్లిక్ చేసేయండి. ఇలా క్లిక్ చేయగానే మనము డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్కి అయితే వెళ్తాం. మీకు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చాలామంది కూడా చెక్ చేసుకుంటున్నారు కాబట్టి మీకు సర్వర్ బిజీ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కానీ తర్వాత తర్వాత మీరు చెక్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది అన్నట్టు. సో ఫస్ట్లోనే కాస్త ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే ఇండియా లెవెల్లో మొత్తం కూడా ప్రతి ఒక్కరు ఇప్పుడు దీనికోసమే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ యూజర్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది అండ్ అదేవిధంగా పాస్వర్డ్ ఉంది. మీరు ఎప్పుడైతే మీరు ఎస్ఎస్సి సంబంధించినటువంటిది పాతది, కొత్త వెబ్సైట్ కాదు, పాత దాంట్లో మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది కదా, వన్ త్రిబుల్ జీరో తోటి అట్లా స్టార్ట్ అవుతుంటుంది రిజిస్ట్రేషన్ నెంబర్. సో తర్వాత పాస్వర్డ్ అనేది మీరు క్రియేట్ చేసుకుని ఉంటారు కదా అప్పుడు, సో ఇది అన్నట్టు. సో మీకు ఒకవేళ ఈ రెండు మర్చిపోయినా మాకేమైనా ప్రాబ్లం అవుతుందా అంటే ఏం కాదు, ఇది స్కోర్ కార్డు చెక్ చేసుకోవడానికి మాత్రమే. ఇది అంటే మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, నార్మలైజేషన్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, స్టార్టింగ్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, అసలైన మార్క్స్ ఏంటి, నార్మలైజేషన్లో ఎన్ని యాడ్ చేశారా తగ్గాయా, ఎన్సీసీ వాళ్ళకి ఎన్ని యాడ్ చేస్తారు, ఇటువంటి చెక్ చేసుకోవచ్చు మీరు. సో ఈ రెండు ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా అడుగుతుంది కదా, క్యాప్చా కూడా ఎంటర్ చేయండి. నేను కూడా ఎంటర్ చేస్తున్నాను. లాగిన్ పైన క్లిక్ చేస్తాను. లాగిన్ అవ్వగానే ఈ విధంగా అయితే వస్తుంది అన్నట్టు. ఇక్కడ మీకు ఏదైతే లేటెస్ట్ నోటిఫికేషన్, అప్లికేషన్ హిస్టరీ, తర్వాత మాడిఫై రిజిస్ట్రేషన్ పక్కనే రిజల్ట్ అండ్ మార్క్స్ అని ఉంది కదా, సో మనకి రిజల్ట్స్ అండ్ మార్క్స్ పైన మనం క్లిక్ చేయాలి. సో సర్వర్ డౌన్ ఉంది కాబట్టి మీకు ఇప్పటికే నాకు చాలా టైం పట్టింది ఇప్పుడు ఈ వీడియో చేసేటప్పటికి, మీకు కూడా కాస్త ఇబ్బందిగానే అనిపిస్తుంది అన్నట్టు. సో ఇది
సో ఇక్కడ చూడండి, కింద ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. కొంచెం లోడ్ అవుతుంది స్టార్టింగ్లో, బట్ అలా కాకుండా కొంచెం వెయిట్ చేస్తే మనకి నిదానంగా అయితే వస్తుంది అనమాట. సో ఈ విధంగా చూడండి, Constable Central Armed Police Force అనేసి ఉంది. దీనిపైన క్లిక్ చేస్తే మనకి రెండు ఆప్షన్స్ అయితే వస్తాయి అనమాట.
సో చూసారు కదా ఏ విధంగా మీ యొక్క స్కోర్ కార్డ్ అయితే ఓపెన్ అయిపోతుంది అన్నట్టు. ఇప్పుడు నేను చెప్పిన ప్రొసీజర్లోనే చేయండి. సర్వర్ అనేది బిజీ ఉంటే మాత్రం ఎవరికైనా ఇలానే చికాకుగా ఉంటుంది అన్నట్టు. సర్వర్ బిజీ లేకపోతే ఈజీగానే మనకి ఓపెన్ అయిపోతుంది. స్టెప్ బై స్టెప్గా చెక్ చేసుకుంటే మీ మార్క్స్ ఎన్ని వచ్చాయి ఏంటి అనేది అయితే మీకు ఒక ఐడియా అయితే వస్తుంది అన్నట్టు. నార్మలైజేషన్ ఎంత, ఎన్సీసీ క్యాండిడేట్స్కి ఎంత ఇంక్రీజ్ అయింది, ప్రతిదీ అయితే మీకైతే డిస్ప్లే అవుతుంది. ఓకేనా?
ఓకే, ఇది స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అంతా కూడా. సో ఇప్పటి నుంచి మీరు ఏం చేస్తారంటే మీ యొక్క రన్నింగ్ అనేది ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయడమే. ఎవరైతే ఫెయిల్యూర్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ టైం కోసం మళ్ళీ మనం ప్రిపేర్ అవుతూ ఉండడమే. ఇక్కడ టైం వేస్ట్ అటువంటిది ఏమి ఉండదు. ప్రతిసారి మన స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండడమే అనేది చేయాల్సింది కూడా. ఓకేనా? కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ అంటే ఒకసారి మనం తగ్గడం, ఒకసారి ఓడిపోవడం, ఒకసారి గెలవడం, ఇవన్నీ చాలా ఉంటాయి అన్నమాట. సో వాటన్నిటికి కూడా మనం తట్టుకొని నిలబడితేనే మనము ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ఓకేనా? అక్కడికి కొంగిపోయి అక్కడే ఉంటే మాత్రం సెట్ అవ్వదు. సో ఖచ్చితంగా జాబ్ సాధించాలనుకుంటే మాత్రం యూఎఫ్జే కోచింగ్ సెంటర్ స్టడీకి ఉంది, మొత్తం కోచింగ్ సెంటర్ లేదు ఫిజికల్కి ఉంది. ఎలా కావాలంటే అలా వచ్చేసేయండి. ఖచ్చితంగా మీరైతే గెట్టిన విధంగానే ఇస్తాం మనం. ఓకేనా? సో ఆన్లైన్ కోచింగ్ కూడా మీరు తీసుకోవచ్చు. Okay, thank you friends, thank you for watching, all the best.